హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ VaikunthaEkadasi శుభాకాంక్షలు. ఈరోజు VaikunthaEkadasi గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామా? ఒకప్పుడు మురుడు అనే అసురుడు శివునికి ఘోర తపస్సు చేసి అపార శక్తిని పొందాడు. ఆ శక్తితో దేవతలపై యుద్ధం చేసి వారిని హింసిస్తూ ఉండేవాడు. దేవతలందరూ బాధతో SriMahaVishnu దగ్గరకు వెళ్ళి శరణు కోరారు.
మమ్మల్ని ఈ రాక్షసుని బారి నుండి రక్షించు.
SriMahaVishnu మురాసురునితో ఘోర యుద్ధం చేశారు. ఆ యుద్ధం 10,000 సంవత్సరాలు సాగింది. చివరకు విష్ణువు కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవడానికి బదరికాశ్రమంలోని ఒక గుహలో విశ్రమించారు. మురాసురుడు SriMahaVishnu వును వెతుక్కుంటూ గుహలోకి ప్రవేశించి విష్ణుమూర్తిని నిద్రలో ఉండగానే సంహరించాలని ప్రయత్నించాడు. అప్పుడే విష్ణువు శరీరం నుండి ఒక దివ్యమైన స్త్రీ అవతరించింది. ఆమెనే EkadasiDevi. ఆమె మురాసురుని విష్ణుమూర్తి యొక్క భక్తి నుండి ఉద్భవించిన కాంతి శక్తితో సంహరించింది. SriMahaVishnu EkadasiDevi ని వరం కోరుకోమన్నారు.
Fear not, Ekadashi Devi, for my blessing is upon you.
అప్పుడు EkadasiDevi ఇలా కోరింది. ఏకాదశి రోజున ఉపవాసం చేసి నన్ను భక్తితో పూజించిన వారికి పాప విముక్తి కలగాలి, మోక్షద్వారం తెరవబడాలి అని కోరింది. అందుకే ఆ రోజు వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. అందుకే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశిని VaikunthaEkadasi అంటారు. ఈ రోజున స్వర్గానికి ద్వారమైన VaikunthaDwaram తెరుచుకుంటుందని ప్రజల విశ్వాసం. ఈ రోజున SriMahaVishnu గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. అందుకే ఈరోజు ఆలయాలలో VaikunthaDwaram తెరుస్తారు. ఈ రోజున ఉపవాసం చేసి SriMahaVishnu వును భక్తి శ్రద్ధలతో సేవించి ఆ VaikunthaDwaram గుండా భక్తులు స్వామివారిని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలు నశిస్తాయి, మోక్ష మార్గం సులభమవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కథ మీ అందరికీ నచ్చింది కదూ? మరింకెందుకు ఆలస్యం, తెలుగు స్టోరీస్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Telugu stories.